ఈ మధ్య చాలా మంది అక్క నేను 3 పూట్ల అన్నం తినచ్చా, 2 పూట్ల అన్నం తినచ్చా అని అడుగుతున్నారు. అదేదో ప్రపంచంలో మనకి దేవుడు అన్నం ఒకటే తప్ప ఇంకేం ఈనట్టు అయితే మనం అయితే అలవాటు అయిపోయాము. దానికన్నా మంచిది వారానికి 4 సార్లు అయినా సంగటి తినండి. తక్కువ బియ్యం వేసుకొని ఎక్కువ రాగి పిండి వేసుకొని. మన హెల్త్ కి రాగిపిండి సంగటి చాలా చాలా మంచిది. మా సైడ్ అయితే ఈ సంగటిని గుటకలు వేసుకుంటూ మింగేస్తాము, నవలము కూడా నవలము. మా టెర్రస్ పైకి అయితే వచ్చేసాను, స్టోర్ వర్క్స్ ఎంతవరకు జరుగుతున్నాయా అని. ఈ స్టోర్ వర్క్ కి సంబంధించిన ఇంటీరియర్ వర్క్స్, కబోర్డ్స్, అలాగే ఈ ప్రోడక్ట్స్ పెట్టుకునే స్టాండ్స్ మొత్తము మా తమ్ముడి దగ్గరే చేయించుకుంటున్నాను. చూడ్డానికి వుడ్ లాగా కనిపిస్తున్నాయి కదా, కానీ వుడ్ కాదండి. వుడ్ అయితే నేను ప్రిఫర్ చేయను, ఎందుకంటే చదువులు పెట్టేస్తుంది. వుడ్ పెట్టే ఖర్చుతో ఇంకా సూపర్ గా అయితే ఇంటీరియర్ వర్క్స్ అయితే చేయించుకోవచ్చు. వర్క్ త్వరగా కంప్లీట్ చేయాలని మార్నింగ్ అయితే 7కి వచ్చారండి, నైట్ 10 అయినా చేస్తూనే ఉన్నారు. ఇలా ఎవరైనా మీ స్టోర్కి కానీ అలాగే మీ హౌస్కి కానీ ఇంటీరియర్ వర్క్స్ చేయించుకోవాలనుకుంటే పైన కనిపించే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మన చిత్తూరు డిస్టిక్లో ఎక్కడికైనా వచ్చి చేస్తారు.